హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సొరకాయ దోశ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. అప్పటికప్పుడే చేసుకోవచ్చు. బియ్యము మామూలు బియ్యమే, మనము అన్నాన్ని వండుకుంటాం కదా, ఆ బియ్యము ఒక గ్లాసు ఒక గ్లాసు బియ్యం అయితే పెసరపప్పు అర గ్లాసు, మెంతులు కాస్త, శనగబ్యాళ్ళు కాస్త వేసుకొని ఒక త్రీ అవర్స్ ముందుగానే నానబెట్టుకోవాలి. ఇలా మూడు గంటల సేపు ముందుగానే అన్నీ నానబెట్టుకోవాలన్నమాట. చాలాసేపు అయినా నాలుగు ఐదు గంటలైనా పర్వాలేదు, కానీ మూడు గంటల లోపలైతే బాగుండదనమాట. అవన్నీ సరిగా అయ్యలేదు దోశలు అనమాట. మినిమం త్రీ అవర్స్ కంపల్సరీ కావాలా. ఇప్పుడు నానబెట్టుకున్నాం కదా, ఈ సొరకాయ ఎలా కాస్త తురుముకొని మిక్సీ పట్టుకోవాలి. ఎలా అని నేను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. సొరకాయ ఇలా తురుముకొనవచ్చు. మీకు తురిమేకి కష్టం అంటే ఇలా సన్న సన్నగా పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు అనమాట. ఎట్టైనా చేసుకోండి, ఎట్టైనా చేసుకోవచ్చు అనమాట. నేను మీకు చూపించాలని రెండు రకాలను చేశాను. ఇదన్నీ ఇప్పుడు మనం మిక్సీకి వేసుకోవాలా. అందులోకి కాస్త కొత్తిమీర, ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఇప్పుడు మనము తురుము పెట్టుకున్న సొరకాయ ముక్కలు. సొరకాయ ఎక్కువ వేసినా బాగానే ఉంటుంది, తక్కువ వేసినా బాగానే ఉంటుంది. లేదు మీకు కరెక్ట్గా అలతగా కొలతలు కావాలంటే ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కదా, అదే గ్లాస్లో ఒక గ్లాసు సొరకాయ ముక్కలు సన్నగా కట్ చేసుకున్నాం కదా, అది ఒక గ్లాస్ తీసుకోవచ్చు. ఎక్కువైనా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ బియ్యము అన్నీ వేసి మనం నున్నగా మిక్సీ పట్టుకోవాలి, దోస పిండిలాగా. మనము మిక్సీ పట్టుకునేటప్పుడే అల్లం కాస్త తీసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక మాటకే అన్నీ మిక్సీ పట్టుకొని వేసుకొని ఇందులోకి తగినంత ఉప్పు, సోడా కాస్త వేసుకోవాలి. చూడండి, మనం దోస పిండి ఎలా కన్సిస్టెన్సీ ఉంటుందో అదే మాదిరి అంతే నీళ్ళు అదే మాదిరి నున్నగా రుబ్బుకోవాలన్నమాట. ఒక్క రవ్వ సోడా వేసుకోవాలి, తినే సోడా వేసుకొని, సోడా వేసుకున్నాం కదా, కాస్తంత వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. తగినంత ఉప్పును ఇప్పుడే వేసుకొని కలుపుకోవాలా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఉప్పు సోడా అంతా వేసుకున్నాం కదా, బాగా కలపెట్టుకొని మనకు పలసగా కావాలంటే ఇంకా కాస్త నీళ్ళు వేసుకోవచ్చు. లే ఒక రవ్వ మందంగా ఉంది దోశలన్నా ఓకే, క్రిస్పీగా బాగా వస్తుంది అనమాట. అప్పటికప్పటికే ఇన్స్టెంట్గా మనము పిండి కలిపి వేసుకునేదన్నమాట. ఇప్పుడు నేను చేస్తున్నాను చూడండి.
దీని కాంబినేషన్ అంటే ఏ చట్నీ అయితే అన్నా బాగానే ఉంటుంది. నేను ఈరోజు కొబ్బరి చట్నీ చేశాను కాంబినేషన్ దీనికి. కాస్త పైనుంచి ఆయిల్ వేసుకొని ఒక రెండు నిమిషాలు మూత మూసి పెడతాము. చూడండి ఫ్రెండ్స్, క్రిస్పీగా. ఇప్పుడు మళ్ళా మనం రెండో వైపును కాలిస్తాం. చూడండి ఎంత కలర్ వచ్చిందో. మన సొరకాయ దోశలు రెడీ, తినేదానికి వేడి వేడిగా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, నేను కొబ్బరి చట్నీతో తింటున్నాను. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, క్రిస్పీగానే ఉంది పైన, లోపల మెత్తగా ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోవద్దండి ఫ్రెండ్స్, ప్లీజ్.